పున్నమి, నారాయణమ్మ ఎక్కడికో వెళ్తూ ఉంటారు. అమ్మ పున్నమి, నా ఫోన్ ఇంట్లోనే మర్చిపోయాను, కొంచెం వెళ్ళి తీసుకురావా అని చెప్పేసి నారాయణమ్మ చెప్పడంతో అలాగే అమ్మా అని చెప్పేసి పున్నమి లోపలికి వెళ్తుంది. అదే టైంకి వైదిక, అగ్నిదేవ్, మయూక మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంట్లో నుంచి వెళ్ళిన పున్నమి తిరిగి మళ్ళీ ఇంటికి రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో ఆలోచిద్దాం అని చెప్పేసి వైదిక చెప్తూ ఉంటుంది. అప్పుడే పున్నమి వచ్చి చాటుగా వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలను వింటూ ఉంటుంది. మళ్ళీ పున్నమి తిరిగి ఇంటికి వచ్చింది అనుకో, మనం చేసిందంతా స్పాయిల్ అయిపోతుంది అని చెప్పేసి మయూక అంటూ ఉంటుంది. పున్నమి తిరిగి ఇంటికి వచ్చేసరికి అన్నయ్యను పెద్దమ్మను లేపేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. ఈ మాట విన్న పున్నమి ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో పున్నమి రాజమాతను, శివదేవును ఎలా కాపాడబోతుంది, అలాగే మయూక వేసిన ప్లాన్ని ఎలా చిత్తు చేయబోతుంది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.